ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ దిన వాగ్దానమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము 3వ అధ్యాయము 11వ వచనము. అందుకాయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకాజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా అని అడిగెను. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము అనే అంశము ద్వారా ఈ వాక్యమును విశ్లేషణ చేసినట్లయితే దేవుడు మానవుడు తన ఎదుట ఎలా ఉండాలి అని కోరుకున్నాడు, మానవుడు తన ఎదుట ఏ విధమైనటువంటి స్థితికి దిగజారిపోయినాడు అనే విషయాలను మనము గమనించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మొదటిగా ఇక్కడ పలకబడినటువంటి మాటలలో నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? రెండవది జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, నేను తినకూడదని తెలియజేసినటువంటి ఫలములను నీవు తిన్నావా? ఈ మాటలను బట్టి ప్రియమైన స్నేహితులారా, మానవ జీవితాలను మనం పరిశీలించినప్పుడు ప్రతి వ్యక్తి వారి వారి పరిస్థితులను బట్టి, బలహీనతలను బట్టి కొంతమంది వ్యక్తులకు దగ్గరికి రావడానికి భయపడుతూ ఉంటారు. కొన్ని పరిస్థితులకు దగ్గరగా నివసించడానికి ఇష్టపడక దూరముగా పారిపోవడం, జీవించడం అలవాటు చేసుకుంటూ ఉంటారు. ఉదాహరణకు మనం చూసినప్పుడు మన కుటుంబంలో మనం తప్పు చేసినామనుకోండి, మనము దాచుకొని దాచుకొని జీవించాలనుకుంటాం. సమాజంలో తప్పు చేసినామనుకోండి, తలెత్తుకొని తిరగలేని పరిస్థితిలో మనం జీవిస్తూ ఉంటున్నాం. మనకి ఇవ్వబడినటువంటి ఉద్యోగ స్థితులలో ఏదైనా తప్పిదము చేసినామనుకోండి, అక్కడ మనము నిజాయితీని కోల్పోయినటువంటి వ్యక్తులుగా మిగిలిపోతాం. ఎందుకంటే మనం భయంతో జీవించవలసినటువంటి స్థితికి దిగజారిపోయినాము అని విషయము మనకు అర్థమైపోతూ ఉంటుంది. మానవ జీవితాన్ని, మానవత్వమును గురించి ఆలోచన చేసినప్పుడు కూడా పరువు ప్రతిష్టతల కొరకు, నీతి న్యాయముల కొరకు, పాపపు అపవిత్ర జీవితమును, చీకటి సంబంధమైనటువంటి నానా క్రియలకు దూరముగా ఉండడానికి, జీవిస్తున్నటువంటి వారు కూడా ఎందరో ఉంటూ ఉంటారు. మొదటిగా చెడు చేసిన వారు దూరము చేయబడితే, చెడు చేయకుండా తనను తాను కాపాడుకోవాలన్నటువంటి వారు కూడా చెడుకు దూరంగా నివసించడం మొదలు పెడతారు. ఈ రెండు రకాల స్వభావాలను మనము మానవ సమాజంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా సృష్టికర్త అయినటువంటి దేవుడు తన స్వరూపంలో తన పోలిక చొప్పున నరులను సృజించినప్పుడు, నరులను సృజించడమే కాదు, ఆ మానవులతో ఆయన సహవాసము కలిగి ఉన్నాడు. ఆ సహవాస క్రమమును బట్టి దేవుడు వారితో మాట్లాడడానికి ఇష్టపడి వారి దగ్గరికి నడిపించబడినప్పుడు వారు ఆయన ఎదుట నుంచి పారిపోవడము గమనిస్తూ ఉంటాం. పారిపోయి చెట్ల చాటున దాచుకోవడం మొదలు పెడుతున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అట్టి సందర్భంలో ఇదిగో నేను దాచుకున్నాను అని, నీ ఎదుటికి రాలేకపోతున్నాను అని మానవుడు చెప్పినటువంటి ఆ జవాబును బట్టి దేవుడు అతన్ని ప్రశ్నిస్తుంటున్నాడు, నీవు మొదటిగా నిన్ను దిగంబరి అని నీకు ఎవరు గుర్తు చేసినారు? ఇక్కడ ఒక మంచి ప్రాముఖ్యమైనటువంటి విషయం మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మనము ఎలాంటి వారము అనేది ఇతరులు మనకు చూపించకముందే, ఇతరు ఏలెత్తి చూపించకముందే మనం ఎలాంటి వారము అనేది మనం చేస్తున్నటువంటి క్రియలను బట్టి మనకు మొదటిగా మన నిజస్థితి తెలుస్తుంది అండి. దానికి మన మనస్సాక్షే సాక్ష్యము. తన స్థితిని బట్టి తను తప్పు చేశాను అనేటటువంటి పరిస్థితి ఆయనకు తెలిసిపోయింది. తన తప్పును బట్టి ఆయన సిగ్గుపడుచు ఉండవచ్చు, భయపడుచు ఉండవచ్చు. ఆ పరిస్థితిని బట్టి అతడు దాచుకోవడం అలవాటు చేసుకుంటూ ఉంటున్నాడు. ఈరోజు ప్రతి మానవుణ్ణి, ప్రతి కుటుంబంలోనూ, ప్రతి సమాజంలోనూ, వ్యక్తిగత జీవితంలోనూ ఎందుకు మానవుడు దూరం దూరం పారిపోతూ ఉంటున్నాడు అంటే అతడు చేసిన తప్పైనా అయిన ఉండవచ్చు, లేదా ఈ తప్పు నేను చేయకూడదు అనేటటువంటి విధానం అయ్యి అని ఉండి ఉండవచ్చు. ఇక్కడి సందర్భాన్ని మనం చూసినప్పుడు చేసిన తప్పును బట్టి అతడు నేను చెడు చేసినాను, నేను ఇగో నా ఎదుటి దేవుని ఎదుట నిలబడలేని స్థితికి నేను దిగజారిపోయినాను, నన్ను నేను చూపించుకోలేక సిగ్గుపడుతూ ఉంటున్నాను నా పాపమును బట్టి, నా బలహీనతను బట్టి అని పరిగెత్తి దాచుకుంటున్నట్లుగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా వారి మనస్సాక్షి వారిలో పనిచేస్తూ ఉంటున్నప్పుడు వారి నిజస్థితి ఇదిగో నీ బ్రతుకు ఇది అని చూపించగలిగింది. కాబట్టి తాను కోల్పోయినటువంటి స్థితిని బట్టి భయపడి దాచుకున్నటువంటి స్థితిలో దేవుడు ఆయనను దర్శించినాడు. దేవుడు ఆయనకు ఒక అవకాశం ఇస్తూ ఉంటున్నాడు. అప్పుడు అడుగుతున్నాడు, నీవు తినకూడదు అని చెప్పినటువంటి ఫలములను తిన్నావా అని ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. ఈరోజు ఆయన జీవితము మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు నీవు నేను దాచుకుంటున్నటువంటి పరిస్థితి చెయ్యకూడదు అనే పని నువ్వు చేసినావేమో, ఈ తప్పు నువ్వు చేసినావేమో, ఈ బలహీనతకు నువ్వు అలవాటు పడ్డామేమో, ఈ చీకటి కార్యములకు నువ్వు అలవాటు పడ్డామేమో, ఏ ఏ స్థితిలో నువ్వు తప్పిపోతున్నావో అది నీవు ఒప్పుకొని విడిచిపెడితే ఈ అవకాశము నువ్వు సద్వినియోగం చేసుకొని క్షమాపణ పొందుకున్నటువంటి వ్యక్తిగా జీవించగలుగుతావు. ఈరోజు ప్రతి వ్యక్తి కూడా తన మనస్సాక్షిని చంపివేసుకొని చేసినటువంటి తప్పిదమును బట్టి తప్పుల మీద తప్పులు చేస్తూ తన శరీరాలను నాశనం చేసుకుంటున్నారు, తన కుటుంబ బంధాలను నాశనం చేసుకుంటూ ఉంటున్నారు, సమాజంలో విలువలను దిగజారుస్తూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మన మన మనస్సాక్షులను, మన తప్పులను, మన పొరపాట్లను, మన చెడు క్రియలను, చీకటి సంబంధమైనటువంటి బ్రతుకులను బట్టి మనము గ్రహించే విధముగా ఇదిగో చేసినటువంటి తప్పును అర్థము చేసుకొని ఒప్పుకొని భయపడకుండా బ్రతకడానికి ఇష్టపడుతూ ఉంటున్నామా? లేదా చేసినటువంటి తప్పుదములను బట్టి ఒప్పుకోలేక చేతగాని వానివలే ఇదిగో దాచుకుంటూ దూరము చేయబడుతూ అపరాధములతోనే జీవిస్తూ మన జీవితాలను నాశనం చేసుకుంటూ ఉంటున్నామా, పారిపోతూ ఉంటున్నామా? గ్రహించుట ఎంతో మంచిది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు సర్వమానవుల పట్ల దైవ సంకల్పము ఏమిటి అంటే, లూకా సువార్తికుడు తన సువార్తలో రాస్తూ 19వ అధ్యాయం 10వ వచనంలో అంటున్నాడు, నశించిన దానిని వెదికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినాడు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు సర్వ మానవుల పట్ల దైవ సంకల్పం ఏంటంటే, నీవు దాచుకొని బతకడానికి కాదు, నీవు సిగ్గుపడి జీవించడానికి కాదు, నీవు అవమానించబడడానికి కాదు, నీవు మనస్సాక్షిని చంపివేసుకొని లోకంలో బ్రతకడానికి కాదు, నీవు ఒక మంచి గుణలక్షణాలు కలిగిన దేవుని స్వరూపము కలిగిన దేవుని గుణమును కలిగినటువంటి వ్యక్తిగా సృజించబడ్డావు అనే స్థితిని నిన్ను నీవు నన్ను నేను తెలుసుకోవాలనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఆయన రెండు అవకాశాలు, గొప్ప అవకాశం ఇస్తూ ఉంటున్నాడు. మొదటిగా, నీవు ఈ స్థితికి వచ్చినావు, దిగంబరివని నీకు చెప్పిన వాడెవడు? అనగా అక్కడ ఇద్దరే ఉన్నారు, ఎవరు చెప్పలేరు. వాళ్ళు వారికి చెప్పవలసిన అవసరం కూడా ఏది లేదు. వారు దిగంబరులు అని వారి మనస్సాక్షి వారికి చెప్పింది. ఎందుకంటే వారి స్థితి ఏందో, వారి స్థితి కోల్పోయిన పరిస్థితి ఏందో వారికి తెలుసు. ఈరోజు మనందరికీ కూడా తెలుసు, ఎవరో మనకు చెప్పవలసిన అవసరం లేదు. మనము ఈ బలహీనతలో ఉన్నాము అని ఏలెత్తి చూపించే అవసరం ఎవరికి లేదు. నీకు నీకు, నాకు నాకే, మనది మనకే తెలుసు.
మనం ఏ స్థితిలో ఉన్నాము అని. రెండవది అవకాశం ఏంటంటే, నేను తినకూడదని చెప్పినటువంటి ఫలములను నువ్వు తిన్నావా? ఈరోజు దేవుడు ఇది మంచిది కాదు, ఇది క్షేమము కాదు, ఇది ఆరోగ్యము కాదు, ఇది విలువైనది కాదు, ఇది మానవత్వము కాదు అని ఏ విధంగా మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడో ఆ కార్యములను మనం చేస్తూ మనము దూరముగా పారిపోతూ ఉంటున్నామా? మనల్ని మనము ప్రశ్నించుకొని, మనల్ని మనము గ్రహించుకొని సరిచేసుకునే అవకాశం దేవుడిస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము దిగంబరులమని, మేము పాపులమని, మేము ఆజ్ఞలను అతిక్రమించిన వారమని మా మనస్సాక్షి మమ్మల్ని గద్దిస్తూ ఉంటున్నప్పుడు మేము దాచుకోవడానికి, పరిగెత్తడానికి ఇదిగో మేము ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులుగానే మిగిలిపోతూ ఉంటున్నామేమో. మమ్మల్ని మేము గ్రహించడానికి అవకాశం ఇచ్చినారు, మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ సిలువ శ్రమల కాలంలో ఈ ప్రత్యేకమైనటువంటి వాగ్దానం మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా మనస్సాక్షి మమ్మల్ని ఒప్పింప చేసినప్పుడు నేను తప్పు చేసినాను, నన్ను క్షమించు అనే స్థితికి మమ్మల్ని తీసుకుని రమ్మని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఎవరి మనస్సాక్షి వారిని గద్దించినప్పుడు వారు వారు ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితిని బట్టి విమోచన, విడుదల కలగజేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖంలో ఉన్నటువంటి బిడ్డలను, అనారోగ్యంలో ఉన్నటువంటి బిడ్డలను, శరీర రుగ్మతలను, ఆత్మీయ బలహీనతలను ఎదుర్కొంటున్నటువంటి బిడ్డలను ప్రతి ఒక్కరిని మీ కృపగల హస్తంలో కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. కనికరించి, క్షమించి వారి వారి అక్కరలను, అవసరతలను తీర్చుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉద్యోగాల నిమిత్తం బయలుదేరుతున్నటువంటి బిడ్డలను కష్టములు చేసుకొని పంట పొలాలలో కష్టపడుతున్నటువంటి బిడ్డలను, వారి ప్రయాణాలను మీరు దీవించి ఆశీర్వదించి కావలసిన మేలులను, దీవెనలను, ఆయురారోగ్యములను మీరే ప్రసాదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.